చూడండి, పాపం కదండి ఇది. అంత దారుణం అండి. వీళ్ళు లేకపోతే అసలు హైదరాబాద్లో మనం తిరగలుగుతామా? రోడ్ల మీద ఉండగలుగుతామా? స్వీపర్ల మెడపై కత్తి, సెలవడిగితే ఉద్యోగం ఊస్టు. బల్దియా మహిళా స్వీపర్లకు సెలవిస్తే అమలుకు నోచుకోని కమిషనర్ సర్క్యులర్. వారంలో 6 రోజులు పనిచేస్తేనే వీక్లీ ఆఫ్, ఒకరోజు సెలవు పెడితే 2 రోజులు జీతం కట్. శానిటేషన్ విభాగంలో అనధికార నిబంధన అమలు చేస్తున్న మెడికల్ ఆఫీసర్లు, ఇంజనీర్లు, ఇబ్బందులు పడుతున్న మహిళా స్వీపర్లు. ఎంత దారుణం అండి ఇది నిజంగా. అసలు కరోనా టైంలో కూడా మన సిటీ కాస్తో కోస్తో నీట్గా ఉందంటే వీళ్ళ వల్లే, స్వీపర్ల వల్లే. పాపం పొద్దున్నే 4-5 వచ్చి వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు సెలవు అడిగితే ఉద్యోగం ఊస్టని చెప్పి బెదిరిస్తూ ఉంటారంట. ఎంత అన్యాయం కదా. మహానగరంలో 1.5 కోటి మంది జనాభాకు అత్యవసర సేవలు అందించే GHMCలో పాలక మండలి పెద్దలు, పలు విభాగాధిపతులు మహిళలైనా మహిళా స్వీపర్లకు అన్యాయం జరుగుతుందని చర్చనీయాంశంగా మారింది. రోడ్లని శుభ్రపరిచే మహిళా కార్మికులు సెలవులు లేకుండా పనిచేస్తున్నారు. ఏడాది క్రితం అప్పటి కమిషనర్ వీరికి వారానికి ఒకసారి వీక్లీ ఆఫ్ ఇవ్వాలని జారీ చేసిన సర్క్యులర్ సైతం బుట్టదాఖలు చేశారు. ఒక్కో యూనిట్లో ముగ్గురు నలుగురు కార్మికులను తక్కువగా నియమించి వారి జీతాలు క్లెయిమ్ కూడా చేసుకుంటున్నారంట. ఈ రకమైన దోపిడీతో ఇప్పటివరకు చాలామంది ఎస్ఎఫ్ఏలు దొరికిపోయినా దోపిడీకి సూత్రధారైన మెడికల్ ఆఫీసులు చిక్కకుండా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. అసలు ఈ శానిటేషన్లో ఎక్కువ మంది మహిళలే ఉంటారంటండి. ఒక శానిటేషన్ విభాగంలోని 18,500 మంది పైచిలుకు కార్మికులు విధులు నిర్వహిస్తుండగా వారిలో సింహభాగం అంటే సుమారు 15,000 పైచిలుకు మహిళలే ఉన్నారంట. అంటే మోర్ దాన్ 70% కదా, 18,000 మందిలో దాదాపు 15,000 మంది మహిళలే ఉన్నారంట. అయినా క్షేత్రస్థాయిలో మహిళా స్వీపర్లు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు వెలుగులోకి రావటం లేదు. పైగా GHMCలో మహిళా అధికారులు కార్మికుల సమస్యల పరిష్కారానికి ప్రత్యేకంగా కమిటీ ఉన్నా ఆ కమిటీ నియమించినట్లు మహిళా స్వీపర్లకు సమాచారమే లేదు. ఒకవేళ ఉన్నా వారిని కమిటీ పట్టించుకోవటం లేదు. కారణంగా క్షేత్రస్థాయిలో శానిటరీ ఫీల్డ్ అసిస్టెంట్, శానిటరీ జవాన్లు, మెడికల్ ఆఫీసర్, ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ల చేతిలో మహిళా స్వీపర్లు అనేక ఇబ్బందులకు పడుతున్నారంట. అత్యవసర పరిస్థితుల్లో సెలవులు అడిగినా స్వీపర్లను ఏకంగా ఉద్యోగం మానుకోమని పలువురు మెడికల్ ఆఫీసర్లు సూచించడంతో వారంతా ఇబ్బంది పడుతున్నారు. కమిషనర్ సర్క్యులర్ బుట్ట దాఖలు. మహిళా కార్మికులకు వారంలో ఒకరోజు వీక్లీ హాలిడేని అమలు చేయాలని కమిషనర్ సర్కిల్ ఉన్నా శానిటేషన్ విభాగంలోని కొందరు అధికారులు తాజాగా సరికొత్త కండిషన్ తెరపైకి తెచ్చారు. దీంతో నగరంలో మొత్తం 30 సర్కిళ్ల పరిధిలో తెల్లవారే కల్లా వీధులను, రోడ్లను శుభ్రపరిచే సుమారు 18,000 మంది పైచిలుకు కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. వారంలో 6 రోజులు డ్యూటీ చేస్తేనే వీక్లీ ఆఫ్ ఇస్తా అంటున్నారంటండి. వీళ్ళకి మధ్యలో ఏదైనా బాగోపోయినా, మహిళలకు నెలసరి సమస్య వచ్చినా, ఇంట్లో ఎవరికైనా బాగోపోయినా, ఏం జరిగినా సరే వీళ్ళు ఉద్యోగానికి రావాల్సిందే. ఒక్కరోజు లీవ్ అడిగినా సరే ఉద్యోగం తీసేస్తానని బెదిరిస్తున్నారంట. ఎంత దారుణం కదా నిజంగా. పాపం మహిళా స్వీపర్లు, అసలు sweepers లేకపోతే హైదరాబాద్ లేదు తెలుసా. అలాంటి వాళ్ళకి ఇంత అన్యాయమా? మరి ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందిస్తామని చూడాలి మరి దాని గురించి మనం.